Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో ఉసిరికాయ తురుము పచ్చడి చూపించబోతున్నానండి. ఈ ఉసిరికాయ తురుము పచ్చడిని కరెక్ట్ మెజర్మెంట్స్తో, అలానే నేను కప్పు కొలతలతో, అలానే కేజీ కొలతలతో కూడా మీకు చూపించబోతున్నాను. ఇలా తురుము పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని తిన్నారంటే పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. అచ్చం మామిడికాయ తురుము పచ్చళ్ళనే చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. అలానే ఉసిరికాయలు తినటం వల్ల మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. ఉసిరికాయలతో ఇలా మంచి టేస్టీగా ఉసిరికాయ తురుము పచ్చడి చేసి చూడండి. ఇలా కరెక్ట్ కొలతలతో చేశారంటే ఆరు నెలల దాకా నిల్వ ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఉసిరికాయ తురుము పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? వీడియోలోకి వెళ్లే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా ఉసిరికాయ తురుము పచ్చడి కోసం నేను ఇక్కడ అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఈ ఉసిరికాయలు ఇలా కొంచెం పెద్ద సైజు అయితే మనకి తురుముకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా అర కేజీ ఉసిరికాయలు తీసుకొని వీటిని కూడా మనం కప్పు కొలతలతో కూడా కొలుచుకొని ఎలా చేయాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకొని కప్పు నిండుగా ఇలా ఉసిరికాయలు కొలుచుకోవాలి. వెయిట్లో వచ్చేసి అర కేజీ ఉసిరికాయలు కదండి. అలానే కప్పుతో మనం కొలుచుకుంటే ఎన్ని వస్తాయో చూద్దాము. ఇలా ఒక కప్పు నిండుగా ఉసిరికాయలు తీసుకొని వేరొక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఈ ఉసిరికాయలను వేసేసుకుంటున్నాను. అలానే మళ్ళీ మరొకసారి కూడా ఇదే కప్పుతో ఈ కప్పు నిండుగా ఉసిరికాయలు వేసుకోవాలి. ఇలా ఈ కప్పు నిండుగా ఉసిరికాయలు వచ్చినాయండి. నాకు ఇక్కడ మొత్తం అర కేజీ ఉసిరికాయలకి రెండు కప్పుల ఉసిరికాయలు అయినాయి. ఇలా రెండు కప్పులు ఒకే బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పైన మచ్చలు కానీ మట్టి కానీ డాగు కానీ ఇలా ఏమన్నా ఉంటే మనకి శుభ్రంగా కడిగి తీసుకుంటే సరిపోతుంది. బౌల్లోకి ఇలా నీళ్లు తీసేసుకొని మనం కొలుచుకున్న ఉసిరికాయలన్నీ నీళ్ళలో వేసేసుకొని ఇప్పుడు ఒక్కొక్క ఉసిరికాయని చేత్తో ఇక్కడ నేను చూపించే విధంగా రఫ్ చేస్తూ పైన మట్టి కానీ మచ్చలు కానీ పోయే విధంగా ఇలా చేత్తో బాగా రఫ్ చేస్తూ ఒక్కొక్క ఉసిరికాయని బాగా కడుక్కోవాలి. ఇలానే అన్ని ఉసిరికాయల్ని చేత్తో బాగా రుద్దుతూ శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇలా అన్ని ఉసిరికాయలు కడిగేసేసుకున్నాక ఇప్పుడు ఒక పొడి క్లాత్ తీసేసుకొని అలానే వేరొక బౌల్ కూడా తీసేసుకొని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఒక్కొక్క కాయని తీసుకొని పొడి క్లాత్లో వేసుకొని శుభ్రంగా తుడిచేసేసుకోవాలి. ఒక్కొక్క కాయని తీసుకొని ఇలా పొడి క్లాత్లో వేసుకొని ఎక్కడ అనేది అస్సలు తడి లేకుండా ఇలా నీట్గా బాగా తుడిచేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలానే అన్ని ఉసిరికాయల్ని శుభ్రంగా తుడిచేసేసుకొని తడనిది లేకుండా మొత్తం శుభ్రంగా తుడిచేసుకొని తీసుకోవాలండి. అన్ని ఉసిరికాయలు తడనిది లేకుండా శుభ్రంగా తుడిచేసేసుకొని బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని ఫ్యాన్ కింద ఒక అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. ఒక అరగంట పాటు బాగా ఆరబెట్టుకున్న తర్వాత చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నా ఎక్కడ అనేది అస్సలు తడి లేదు. ఉసిరికాయలు అనేవి చక్కగా ఆరిపోయినాయి. ఇప్పుడు మనం ఈ ఉసిరికాయల్ని తురుముకుందాము. ఇప్పుడు మనం ఉసిరికాయలు తురుముకోవటానికి కొబ్బరి తురిమేది తీసుకొని నేను చూపించే విధంగా ఇలా పెద్ద హోల్స్గా ఉన్న వైపు మనం ఉసిరికాయలు తురుముకోవాలి. చిన్న చిన్న హోల్స్ వైపు మనం ఉసిరికాయలు తురుముకుంటే ఉసిరికాయ తురుమంతా ముద్దగా అయిపోతుంది, రుచి అనేది ఉండదు. ఇలా పెద్ద హోల్స్ వైపు మనం తురుముకున్నామంటే మనకి అక్కడక్కడ ఉసిరి తురుము తగిలి నోటికి పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఉసిరికాయ అంతా ఇలా మొత్తం నీట్గా తురిమేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ గింజను పడేసేసుకొని ఇలానే మొత్తం ఉసిరికాయల్ని తురిమేసేసుకోవాలి. చూడండి, మనం తురుముకున్నాక ఉసిరి తురుము అనేది ఇలా పెద్ద పెద్దగా కనపడుతుంది కదా, ఈ విధంగా ఉండాలి.
ఇలా ఉంటే కనుక తురుము పచ్చడికి చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మొత్తం ఉసిరికాయల్ని తురిమేసేసుకోవాలి. చూడండి, తురుముకుంటే ఇలా లావుగా వస్తుంది. ఇలా తురిమేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు ఎండలో పెట్టేసేసుకోవాలి. అప్పుడు మనకి పచ్చడి పెట్టుకునేటప్పుడు తడి లేకుండా పచ్చడి అనేది కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ అరగంట పాటు ఎండలో పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను కప్పు కొలతలతో మీకు కొలిచి చూపిస్తున్నాను. నేను ఇక్కడ తురిమిన తర్వాత కూడా నేను ఇక్కడ మీకు కప్పు కొలతలతో కొలిచి చూపిస్తున్నాను. ఇలా కరెక్ట్ కొలతలతో కొలిచి కనుక మనం పచ్చడి చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలానే అస్సలు పాడవదు, రుచి కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఈ కప్పుతో కొలుచుకుంటున్నాను, మీరు దేనితోనైనా సరే కొలుచుకోండి. అర కేజీ ఉసిరికాయలకి మనకి ఇక్కడ తురిమిన తర్వాత రెండు కప్పుల దాకా వచ్చిందండి. ఇలా కప్పు నిండుగా వేసేసుకుంటే రెండు కప్పులు వచ్చింది. ఇలా రెండు కప్పులు కొలిచేసేసుకుని ఈ ఉసిరి తురుమును కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా కొలిచేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ కడాయిలో మనం ఏ కప్పుతోనైతే ఉసిరి తురుము కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నేను ఇక్కడ శనగ నూనె వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె వేసుకోండి. నువ్వు పప్పు నూనె కానీ శనగ నూనె కానీ ఏ నూనె వేసుకోండి. ఒక కప్పు శనగ నూనె వేసేసుకున్నాక శనగ నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం కొలిచి తురిమి పెట్టుకున్న ఉసిరి తురుమంతా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని నిదానంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉసిరి తురుమంతా దగ్గరగా అయ్యి లైట్గా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉసిరి తురుముని ఎక్కువ కూడా వేయించుకోవసరం లేదండి. ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా వేయించేసేసుకుంటే మనకి చూడండి ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇలా ఉసిరి తురుము కూడా లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉసిరి తురుము అంతా పక్కన పెట్టేసేసుకొని బాగా చల్లార పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ వేరొక ప్యాన్ పెట్టేసేసుకుని ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని మెంతులు కమ్మగా వేగి మంచి వాసన వచ్చేంత వరకు ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా రంగు మారి ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆవాలను కూడా లైట్గా వేయించేసేసుకోవాలండి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఇలా లైట్గా కొద్దిగా వేడయ్యేంత వరకు వేయించేసేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రెండింటిని పక్కన పెట్టేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి చల్లారి పెట్టుకున్న ఆవాలు మెంతులు వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఆవాలు మెంతిపిండిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి మనం వేయించి పెట్టుకున్న ఉసిరి తురుమంతా కూడా బాగా చల్లారిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడి చేసుకోవాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఇందులో మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా బాగా పీల్చేసేసిందండి. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న ఆవాలు మెంతి పిండిని వేసేసుకోవాలి. అలానే ఇందులోనే అర కేజీ ఉసిరికాయ తురుముకి నేను ఇక్కడ వంద గ్రాముల కారం వేసుకుంటున్నానండి. వంద గ్రాముల కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వంద గ్రాముల కారం వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే డెబ్బై గ్రాముల ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం తగ్గించి వేసుకుంటే మనం కలుపుకున్నాక ఒక రోజంతా ఊరిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చండి. ఉప్పు వేసేసుకొని ఉప్పు అంతా కారం అంతా మనం వేసుకున్న మెంతి పిండి ఆవాల పిండి అంతా కూడా బాగా కలిసేలా ఇలా కలిపేసేసుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని పసుపు కూడా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలానే ఉసిరికాయ తురుముకి మనం వేసుకున్న ఉప్పు కారం అంతా బాగా పట్టేసి ఆయిల్ కూడా అస్సలు లేదు చూడండి. ఇలా కలిపేసేసుకుని ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని మనం ఉసిరికాయ తురుము కొలుచుకోవటానికి ఏ కప్పుతోనైతే కొలుచుకొని ఆయిల్ పోసుకున్నామో అదే కప్పుతో మరొక కప్పు శనగ నూనె వేసుకుంటున్నానండి. మొత్తం నేను ఇక్కడ రెండు కప్పుల శనగ నూనె అనేది వేసుకున్నాను. శనగ నూనె వేసేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు కూడా వేసేసుకొని ఐదారు ఎండుమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ ఎండుమిర్చిని కూడా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ పోపు అంతటిని వేయించుకోవాలి. అలానే పోపులో మనం పచ్చిశనగపప్పు అనేది వేయమండి. పచ్చిశనగపప్పు వేస్తే పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది. పోపు అంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఈ వేడికి కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేగుతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇంగువ, అలానే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకొని కరివేపాకు, ఇంగువ, ఎండుమిర్చి అంతా కూడా కలిసేలా ఒకసారి కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ వేడికే ఇవన్నీ బాగా ఎర్రగా వేగినాయి కదా. ఇలా అంతా కలిపేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు అంతటిని మనం ఇందాక కలిపి పెట్టుకున్న ఉసిరికాయ తురుము పచ్చడిలోకి వేసేసుకోవాలి. పోపంతా వేసేసుకున్నాక ఈ పోపంతా కూడా ఈ పచ్చళ్ళలో బాగా కలిసేలా కలుపుకోవాలి. మీకు కలుపుకునేటప్పుడు చూడటానికి ఆయిల్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది, అదేమీ ఉండదండి. పచ్చడంతా పీల్చేసేసుకొని ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. పోపంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఈ పచ్చడిని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత చూపిస్తున్నా చూడండి, చక్కగా చల్లారిపోయి ఆయిల్ అంతా పీల్చేసేసుకొని పచ్చడి కూడా చాలా బాగా వచ్చింది. చల్లారిన తర్వాత పచ్చడి అంతా ఒకసారి ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఒకసారి ఉప్పు అనేది టేస్ట్ చూసుకోండి. నాకైతే ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోయింది. మీకు కనుక తగ్గితే మరి కొంచెం వేసుకోండి. పచ్చడి అంతా కలిపేసేసుకొని ఒక గాజు సీసాలో కానీ ఇలా బౌల్లో కానీ స్టోర్ చేసేసుకున్నారంటే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్తంత పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది, అమృతంలా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఇలా కరెక్ట్ కొలతలతో ఉసిరికాయ తురుము పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. అలానే ఈ ఉసిరికాయ తురుము పచ్చడి వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.